ఈ ప్లేస్ ఏంటి? ఇప్పుడు ఎక్కడున్నావు?
ఆకాశం కింద.
అంటే
భూమి మీద.
మరి ఆ మందేంటి?
పోలీసుల నుంచి తప్పించుకున్నాం కదా, పార్టీ చేసుకుందామని.
పార్టీయా? మరి కట్టేసావేంటి?
మందెక్కువైతే ఫడిపోతావని.
నాకొద్దు.
వద్దంటే ఎలా రాగొట్టిగా?
అయితే నువ్వు కూడా తాగు.
లేదు, నువ్వు తాగాలి, నేను వినాలి.
ఏం వినాలి?
నువ్వు చెప్పేది.
ఏం చెప్పాలి?
నిజం. కుప్పుస్వామిని చంపిందెవరు?
నాకేం తెలీదు, నాకేం తెలీదు.
రేయ్ ఒరే కోటిగా, కుప్పుస్వామిని చంపడానికి పోలీస్ వ్యాన్ మీద బాంబులు వేయడం చూసాక నువ్వు వ్యాన్ నుంచి దూకేశావు.
కొట్టద్దు, దండం పెడతానా?
నీ టైం బాగుంటే బతికావు, లేకపోతే
అన్నా పొరపాటున పోయి ఉంటే ఏమైందన్నా?
పవర్ పోయేది. నీ శవాన్ని తీసుకుని నేను మీ ఇంటికి వెళ్ళేవాణ్ణి. మీ ఇద్దరు పిల్లలు నాన్న పోయావా నాన్న పోయావా అని ఏడ్చేవాళ్ళు.
బాబు
ముత్తైదువులు బలవంతంగా నీ భార్య బొట్టు తుడిచేసేవాళ్ళు.
పార్వతి,
నీ దిక్కులేని శవాన్ని చితిపేర్చి నేనే అంటించేవాణ్ణి. అది సగం గాలి ఆరిపోయేది. మిగిలిన శవాన్ని కాకులు గద్దలు తినకుండా నేనే కిరసనాలు పోసి అంటించేవాణ్ణి.
వద్దన్నా వద్దన్నా, నిజం చెప్పేస్తా చెప్పేస్తా.
పోనీ పెట్రోల్ పోయినా వద్దు, చెప్పు.
అసలు ఈ కదే వద్దన్నా, నిజం చెప్పేస్తానన్నా చెప్పేస్తా.
సరే నేరు ఇటు నా సీటు మీద కాన్సన్ట్రేట్ చేసినారు. జీకే గారు, సి నూకరాజు ఇన్ఫర్మేషన్ నోట్ చేసుకోండి. పరమేశ్వరుడికే కాదు, మనకి మూడో కనున్నది. హలో నాన్న బాసు, సి నూకరాజు మాట్లాడుతున్నాను. మా ఏసీపీ గారు ఇవాళ కలెక్టర్ని కాడానికి వెళ్తున్నాడు. కలెక్టర్నే సాయంత్రం దాకా మీటింగ్లోనే ఉంటాడు అన్నట్టు శంకర్రామన్ ఫోన్ చేసి కేపీ క్వారీ దగ్గర మీటింగ్ చేస్తాడంట. ఆయుధాలు ఎక్స్చేంజ్ ఆడే చేసుకుందాం అన్నాడు. బేగిలిపోండి, ఓకేనా? సరే పెట్టి.
సుబ్రహ్మణ్య గారు నాతో రండి.
Yes sir.
సీక్రెట్గా కంప్యూటర్లో నా బొమ్మ చూసేయడం కాదు బాసు, రేపు ఆంధ్రదేశం అంతా పేపర్లో పబ్లిక్గా నీ బొమ్మ చూసేస్తారు.
అన్నా, నేను కోటిగాణ్ణి.
అది తెలుసులేరా, ఎక్కడున్నావు?
పారిపోయి ఫారెస్ట్ లో దాక్కున్నా. ఈ వచ్చేయమంటావా?
వద్దొద్దు, నువ్వు అక్కడే ఉండు. రంజిత్ని చంపడానికి ప్లాన్ వేస్తున్నారు. ఆడు పోయాకరా, పోయాకంటే చచ్చిపోయాక.
రంజిత్ని లేపేస్తున్నారా? ఇప్పుడు ఎక్కడా?
ఇప్పుడే. ఏపీ క్వారీస్ దగ్గర.
ఇక్కడే ఉండండి
సార్.
డే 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 శీఘ్రం చేయండి రా, శీఘ్రం చేయండి.
హలో చెప్పు నూకరాజు.
కిరణ్ బాబు, వారిస్ కాడే ఉన్నారా? మా ఏసీపీ ఎక్కడికి వస్తున్నాడు.
ఏమిరా చూస్తారు, తొందరగా చెయ్యండి.
రేయ్, అందరూ గన్స్ దించండి. డౌన్ డౌన్, దించండి.
దించండి రా, అంత గంతంత కింద పడవేయండి. దించండి రా. వాడు బుల్లెట్ తో చావకూడదు. ప్రమాదంలో డైనమైట్ పేలి బాడీ పీస్ పీస్ కావాలా, అప్పుడుదా మనం సేఫ్.
రేయ్, స్టాప్ there, ఆగు. నేను మూడు కౌంట్ చేసేలోగా లొంగిపోవాలి, లేకపోతే ఎన్కౌంటర్ అకౌంట్లోకి ఎక్కిపోతావు. One two. అన్నయ్య!
శ్యామల, త్వరగా బ్లడ్ తీసుకురా, తొందరగా. ఫాస్ట్గా రా.
డాక్టర్.
బాడీ నిండా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్.
లేదు డాక్టర్, ఇక్కడే ఉంచుదాం.
రికవర్ అవడానికి కొంత టైం పడుతుంది.
పట్టనే ఉండి పర్వాలేదు.
ఓకే.
ఎవరికి గిరి ఫోన్ చేస్తున్నావు?
నాన్నకి.
వద్దు, ఫోన్ కట్ చేయి.
అది కాదు బాబాయ్, నాన్నకి ఈ విషయం
తెలియకూడదు. రంజిత్ పరిస్థితి ఇలా ఉందని మీ అమ్మ నాన్న తెలియకూడదు. తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు. నీకు ఇప్పుడు కొన్ని విషయాలు తెలియరు. రా. నిన్ను ఈ కేసులో ఇరికించిన వాళ్ళు నిన్న మొన్న పరిచయం ఉన్నవాళ్ళు కాదు. పద్నాలుగేళ్ల క్రితం మీ నాన్న ఉత్తరప్రదేశ్లో ఉద్యోగం చేస్తుండేవాడు. అక్కడే ఇండస్ట్రియలిస్ట్గా స్థిరపడ్డ జీకే మీ నాన్నకి, మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్ అమర్నాథ్కి ఒకరోజు పార్టీ ఇచ్చాడు.
లేడీస్ అండ్ జెంటిల్మన్, ఎక్కడో ఆంధ్రాలో విశాఖపట్నం నుంచి నేను ఈ బార్డర్కి వచ్చింది మీలా దేశ సేవ చేయడం కోసం కాదు, కాంట్రాక్టులు చేస్తూ డబ్బు సంపాదించడం కోసం. అలాగే ఇప్పుడు ఈ పార్టీ ఇచ్చేది కూడా నా స్వార్థం కోసమే. అవును, ఆ స్వార్థం ఏంటంటే <laughs> మీ అందరి మధ్య నా ఏకైక కూతురు పుట్టినరోజు జరుపుకోవటం.
ఏ
ఈ మధ్య ఏమైనా ఆంధ్ర వెళ్ళొచ్చారా?
सर, आपके लिए फोन आया।
మేరే లియే?
जी।
హలో
సార్, నేను హెడ్ క్వార్టర్స్ నుంచి మాట్లాడుతున్నాను.
Yeah, hold on hold on.
Major, confidential?
Yeah.
ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి. నో ప్రాబ్లం, అది నా personal room.
Thank you.
Please.
Excuse me.
Please carry on. <laughs> చెప్పండి అమర్నాథ్.
హలో
సార్, ఆయుధాలు బార్డర్ చెక్ పోస్ట్కి తీసుకురమ్మని మెసేజ్ వచ్చింది. ఎప్పటిలాగా ఏర్పాట్లు చేయమంటారా?
నో, మిలిటరీ ట్రక్కుల్లో తీసుకెళ్ళిన మూడు సార్లు టెర్రరిస్టులు అటాక్ చేశారు. అప్పుడు ఆయుధాలే కాకుండా మన సోల్జర్స్ను కూడా పోగొట్టుకున్నాం. ఈసారి వెపన్స్ తీసుకురావడానికి ప్రైవేట్ లారీలు వాడదాం, ఎవరికీ అనుమానం రాదు. ఓకే, లెఫ్టినెంట్ కల్నల్ అమర్నాథ్ ఈ ఆపరేషన్ చూసుకుంటారు.
Okay sir.
Yes, good job, good job.
Amarnath మనం అర్జెంటుగా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి.
Sir, ఈ టైంలోనా?
Yes, it's an important operation.
Okay sir.
Excuse me gentlemen, we have to go.
All right sir, thanks for coming. Thanks for coming.
Thank you sir.
నమస్తే.
నమస్తే. స్వాతి.
ఏంటి మమ్మీ?
రామ్మా వెళ్దాం.
Bye uncle.
Bye sweetheart.
ए राम सिंह सर, देखो वो पूरा बकरम को हटा दो।
ठीक है सर।
Hello hello sir, ఇక్కడ అటాక్ జరిగింది.
Hello Amar, Amarnath, Amarnath చెప్పు Amarnath, what happened Amarnath?
Sir, sir, sir.
చెప్పు అమర్, అమర్నాథ్ కమాన్, అమర్నాథ్.
నిజానికి జరిగింది ఇది. కానీ ఆ రోజు మిలిటరీ కోర్టులో అంతా తారుమారు చేశారు.
అసలు ఆయుధాలని ప్రైవేట్ లారీలు ఎందుకు తీసుకెళ్లారు?
మిలిటరీ లారీల్లో తీసుకెళ్తే గతంలో లాగే టెర్రరిస్టులు తెలుసుకుని దాడి చేస్తారని.
ఇప్పుడు తెలుసుకోలేదా?
దాడి చేయలేదా?
స్నేహితుడైతే చెప్పిన మాట వింటాడని, చేసిన పాపంలో పాలు పంచుకుంటాడని ఈ ఆపరేషన్కి మీరు అమర్నాథ్ని తీసుకువెళ్లారు. తీరా అక్కడికి వెళ్ళేసరికి అమర్నాథ్ ఎదురు తిరగడంతో టెర్రరిస్టులతో చేతులు కలిపి మీరే అతన్ని నిర్దాక్షిణ్యంగా కాల్చంపారు.
No, that's not true.
సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట మేజర్ జనరల్ చక్రవర్తిని నేరస్తుడిగా నమ్ముతూ పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తున్నాం. Mister Chakravarthy, surrender all your medals, including the President's gallantry award, including the President's gallantry award.
మీ నాన్న ఈ కథ నీకు చెప్పలేదు, మీ అన్నయ్యకి చెప్పాడు, తనని నిర్దోషిగా నిరూపించమని. కానీ దేవుడు ఇప్పుడు అవకాశం నీకిచ్చాడు. మీ నాన్నలాగే నిన్ను ఇరికించారు. వాళ్ళకు బుద్ధి చెప్పడానికి నువ్వు మీ అన్నయ్య యూనిఫారం వేసుకోవాలి. ఈ రోజు నుంచి నీ పేరు గిరి కాదు, ఏసీపీ రంజిత్ కుమార్.
మందులోడా ఊరి మాయలోడా మావరారా గోపి చిన్నవాడా మందు.
నమస్తే సార్.
ఏంటి స్వీట్స్ పంచుతున్నావు? నీ పుట్టినరోజా?
లేదు సార్.
నీ అబ్బాయి పుట్టినరోజా?
నాకు అందరూ గుంటలేదు సార్.
ఓహో, నీ గుంట పుట్టినరోజా?
లేదు సార్.
అర్థమైందిలే, నీ శత్రువు ఎవడో టపా కట్టేసి ఉంటాడు, ఆ ఆనందంతో నువ్వు స్వీట్స్ పంచుతున్నావు.
అవును సార్. లేదు సార్, లేదు.
అదేమిటయ్యా చెమటలు పడుతున్నాయి?
నేనంతే సార్, నన్ను ఏ పని చేసినా సెవెంటీ అవర్స్ పని చేయడం నాకు అలవాటు.
నేను స్వీట్స్ తిన్ను, మనదంతా కారా.
Sir there was a bomb blast at K P quarries. Is it true? Sir, is it true?
No comments.
ఈయన అడిగితే మీరు సమాధానం చెప్తారేంటి? మీరు చెప్పండి సార్.
అయితే నేనే చెప్తాను, నో కామెంట్స్.
బాంబ్ బ్లాస్టింగ్ కారణం ఎవరు sir?
No comments.
Any casualty sir?
No comments.
మీరు చెప్పండి సార్.
ఆయన చెప్పినారు కదా, నేను అదే చెప్తాను, నో కామెంట్స్.
ఏ ప్రశ్న అడిగినా ఏసీపీ గారు నో కామెంట్ అంటున్నారు. పూర్తి వివరాలతో మళ్ళీ కలుస్తాం. కెమెరామ్యాన్ సుబ్బరాజ్తో మీ అనిత.
రంజిత్, అయ్యో ఓకే. పెద్ద బావా, నువ్వు ఒక్కడివే వచ్చావేంటి? గిరెక్కడా?
No comments.
గిరిని కోర్టుకు తీసుకెళ్తుండగా ఎటాక్ జరిగిందని, అక్కడెవరో చనిపోగా గిరి పారిపోయాడని న్యూస్లో విన్నాం. నిజమేనేంట్రా?
No comments.
అదేంట్రా?
No comments.
అదేమిటండి, గిరి గురించి అడిగితే నో కామెంట్స్ అంటాడేమిటి?
వాడి గురించి టెన్షన్ పడ్డం వేస్ట్.
అమ్మా.
పెద్ద బావా, పెద్ద బావా, గిరి ఎక్కడున్నాడో నాకన్నా చెప్పొచ్చు కదా.
దేనికి?
మా నాన్న వేరే వాడితో పెళ్లి చేస్తానని టెన్షన్ పెట్టేస్తున్నాడు.
రేపు నేను వచ్చి మీ నాన్నకి టెన్షన్ పెడతాలే.
ఏమే ఓహో, ఎక్కడున్నావా?
ఏమండి
ఇట్రా ఇట్రా ఇట్రా. రంజిత్ ఫోన్ చేసి చాలా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి మీ ఇంటికి వస్తున్నాను అన్నాడు. ఆడు మాట్లాడే పద్ధతిని బట్టి ఆడు సుబ్బు కోసం వస్తున్నాడని నాకు అనిపిస్తుంది.
నాకేం అలా అనిపించట్లేదే.
కొట్టిన మొహం పగిలిపోద్ది. రంజిత్ వచ్చినప్పుడు ఇట్లా తిక్కదానిలాగా మాట్లాడబోక. అప్పుడప్పుడు అల్లుడు ఏమన్నా తీసుకుంటావా, అల్లుడు ఏమన్నా తీసుకుంటావా అని అడుగుతూ ఉండాలి.